సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. S R K green energy.
డబ్బు సంపాదించేందుకు ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. కొందరు శారీరకంగా పనిచేస్తే మరికొందరు స్మార్ట్ వర్క్ చేసి ఆదాయం పొందుతూ ఉంటారు. ఇక కొందరు ఉద్యోగాలు చేసి డబ్బు సంపాదిస్తే మరికొందరు బిజినెస్ చేసి ఆదాయాన్ని సమకూర్చుకుంటారు. చేసే పని ఏదైనా అంతా డబ్బు కోసమే. ఇక కొందరు డబ్బు సంపాదించే విధానం చూసి చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఇలా కూడా డబ్బు సంపాదించవచ్చా అనుకునేలా ధనాన్ని ఆర్జించిన వారి గురించి ఇప్పటి వరకు చాలా సార్లు విని ముక్కున వేలేసుకున్నాం. అయితే తాజాగా ఒక యువకుడు చేసే పని, దాని నుంచి సంపాదించే డబ్బు గురించి వింటే మాత్రం మీ కళ్ళు గిర్రున తిరుగుతాయి. జపాన్కు చెందిన టకుయా ఇకోమా అనే ముప్పై ఒకటి ఏళ్ల యువకుడు ధనవంతులైన మహిళలకు ఎమోషనల్ సపోర్ట్ అందిస్తూ నెలకు లక్షలు జేబులో వేసుకుంటున్నాడు. ఈ టకుయా ఇకోమా జీవితం అందరిలా కాకుండా చాలా విచిత్రంగా ఉంటుంది. ఇతడు ఏకంగా పదిహేను మంది ధనవంతులకు, అందమైన మహిళలకు సేవలు అందిస్తూ డబ్బు సంపాదిస్తున్నాడు. ఒకేసారి పదిహేను మందికి ఎమోషనల్ సపోర్ట్ అందిస్తూ నెలకు దాదాపు ఆరు లక్షల వరకు అర్జిస్తున్నాడు. ఇలాంటి అందమైన ధనవంతులైన క్లయింట్ల కోసం టకుయా ఇకోమా ఏం చేస్తాడనే కదా మీ సందేహం. అతడు వారితో కలిసి భోజనం చేస్తాడు, డ్రింక్ తాగుతాడు, వారితో మాట్లాడతాడు, వారికి మానసికంగా మద్దతు ఇస్తూ ఉంటాడు. అంతేకాకుండా వారితో కలిసి ఇంటి పనులు చేయడం, శుభ్రం చేయడం వంటి చిన్న చిన్న పనులు కూడా చేస్తాడు. అయితే ఈ పని చేయడం చాలా కష్టమైన పని అని టకుయా ఇకోమా చెబుతున్నాడు. చాలా మంది అనుకున్నట్లు ఇది అంత సులువైన జీవితం కాదని అతను పేర్కొంటున్నాడు. ఒకేసారి అంతమంది మహిళలను చూసుకోవడం, వారి అవసరాలను తీర్చడం కూడా కష్టమైన పనే అని అతడు వెల్లడిస్తున్నాడు. ఇక వారిని కలిసే ముందు ప్రత్యేకంగా మేకప్ వేస్తున్నట్లు, మంచి బట్టలు ధరిస్తున్నట్లు అతడు చెప్తున్నాడు. అయితే చాలా మంది కెప్ట్ మ్యాన్ అంటే బాగా డబ్బు, ఖాళీ సమయం ఉంటుంది అనుకుంటారని, కానీ ఒకేసారి పదిహేను మంది సంపన్న మహిళలకు సేవలందించడం సరదాగా ఉన్నప్పటికీ చాలా అలసట ఉంటుందని టకుయా చెప్పినట్లు సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ వెల్లడించింది. కేవలం మూడు గంటల పనికి అతడు ఒకటి పాయింట్ అరవై లక్షల యోన్లు, మన భారత కరెన్సీలో దాదాపు తొంభై ఐదు వేలు తీసుకుంటున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఎనిమిది రోజులు పనిచేసి పదిహేను మంది సంపన్న క్లయింట్లకు సేవలందించి నెలకు ఒక మిలియన్ యోన్ వరకు సంపాదిస్తున్నట్లు చెప్పాడు. అయితే ఒకసారి ఒక డబ్బున్న మహిళ కేవలం తనకు మాత్రమే పనిచేయాలని, అందుకు నెలకు మిలియన్ యోన్లు ఇస్తానని ఒక భారీ ఆఫర్ ఇచ్చింది. అయితే తాను అందరికీ అందుబాటులో ఉండాలని భావించి ఆ ఆఫర్ను తిరస్కరించినట్లు ఇకోమా వెల్లడించాడు. మరోవైపు టకుయా ఇకోమా డిమాండ్ భారీగా పెరగడంతో ఎక్కువ మంది మహిళలు అతడి కోసం ఎదురు చూస్తూ ఉండడం వల్ల ఇప్పుడు కేవలం అందమైన క్లయింట్లను మాత్రమే అతను ఎంచుకుంటున్నట్లు పేర్కొన్నాడు. ఎస్ఆర్కే ప్యాకేజ్డ్ డ్రింకింగ్ వాటర్, ప్రతి బాటిల్లో శుద్ధత, ప్రతి బిందువులో ఆరోగ్యం. మీ ఆరోగ్యమే మా బాధ్యత.